హలో అండి, నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా, బ్యాంగిల్స్ అసలు బాక్సెస్ ఎన్ని ఉన్నా సరిపోవట్లేదు. ఈ మధ్య కజిన్ పిల్లల పెళ్ళిళ్ళు చాలా అవుతున్నాయి. వెళ్ళినప్పుడు పెళ్లి గాజులు చాలా వేయిస్తున్నారు. ఇంకా మనం కూడా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నచ్చితే చాలు కొని వస్తూనే ఉంటాము, ఆలోచించము. అది మన లేడీస్ వీక్ పాయింట్ అంతే. ఇంకా ఇంట్లో ఎక్కడ చూసినా గాజులే, అవి ఎక్కడ పగిలిపోతాయో అనిపిస్తుంది. ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలో ఏంటి అర్థం కాదు. ఇంకా వాటర్ బాటిల్స్తో ఇలా హాఫ్ పైన క్యాప్ వరకు అలా మార్క్ చేసుకొని కట్ చేసి, మిడిల్లో కొంచెం కట్ చేసి అలా బ్యాంగిల్స్ మనం తీసుకోవడానికి వీలుగా మళ్ళీ చుట్టూరా ఒక వైట్ ప్లాస్టర్ అంటించాను. ఎందుకంటే అది మనకు చేతులు అది గీసుకోకుండా ఉండడానికి అలా అతికించేసి అందులో బ్యాంగిల్స్ పెట్టి పైన పెడితే చాలా చక్కగా ఉందండి, చూడడానికి బాగుంది. మనము ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు కూడా అలా తీసుకొని వెళ్తే గాజులు పగిలిపోకుండా నీట్గా ఉంటుంది. ఇంకా డస్ట్ పట్టకుండాను ఇంట్లో ఇంట్లో ఎక్కడ పెట్టుకున్నా జాగ్రత్తగా పగిలిపోకుండాను కూడా ఉంటాయి. ఇంకా ఇవి రెండు చేసిన తర్వాత ఇంకా చాలా గాజులు ఉన్నాయి ఇంట్లో. మనము మనం వాడిన గాజులు ఎవరికి ఇవ్వలేము, అలా అని పారేయలేము, మనసు ఒప్పుకోదు. ఇంకా ఏం చేయాలి ఏంటని యూట్యూబ్లో చూస్తే ఇవేవో ఇచ్చారు బ్యాంగిల్స్తో. కానీ అలా కాకుండా ఇంకా నేను ఓన్గా ఆలోచించి కేక్ బేస్ ఉంది నా దగ్గర, ఆ కేక్ బేస్ మీద ఇంకా గాజులని ఒకదానిపైన ఒకటి ఫెవికాల్ పెడుతూ అలా అతికించాను. అలా అయితే చాలా గాజులు అయిపోతాయి కదా అనిపించింది నాకు. మళ్ళీ వాటిలో ఏమైనా వేసుకోవడానికి కూడా ఉంటుందని చెప్పి అలా ఆలోచించి ఒకదాని మీద ఒకటి ఫెవికాల్ పెడుతూ అతికిస్తూ పోయాను. అలా ఫోర్ లైన్స్ పెట్టి చాలాసేపు పట్టిందండి అలా అతికించడానికి మాత్రం. అంటే జాగ్రత్తగా ఓపికగా ఇగో ఇలా అండి మొత్తం అతికించేసరికి ఇలా ఉంది. ఓవరాల్గా ఇలా ఉంటే బాగుండదు, మళ్ళీ గాజులు పగిలిపోతాయి కదా అని చెప్పి దీని మీద టిష్యూ అతికిద్దామని చెప్పి నేను ఫెవికాల్ పెట్టి టిష్యూ అతికించాను. కానీ ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, అది అతుక్కోలేదు సరికదా, ఇంకా వేరేలాగా అయిపోయింది. ఇంకా దాన్ని మళ్ళీ రిమూవ్ చేసి తర్వాత ఇది ఒక రోజు కాదు కదా, ఇంకా అక్కడితో ఆపేసాను అది. మళ్ళీ ఒకరోజు దానికి అంతా వైట్ పెయింట్ వేసాను. ఫస్ట్ వేరే కలర్ వేసాను, అది బాగాలేదు. ఇంకా తర్వాత వైట్ పెయింట్ వేసి లైట్గా వైట్ పెయింట్ వేసాను ఒకసారి. ఇంకా అది కూడా అలా నచ్చలేదు నాకు. ఇంకా అవి పగిలిపోకుండా పైకి ఇంకొంచెం వేరే లుక్ అయితే బాగుంటుందని చెప్పి ఇంకా పేపర్తో ఇలా చేస్తున్నానండి. నా దగ్గర చిన్న స్టిక్ ఉంది, దాంతో పేపర్ న్యూస్ పేపర్ని ఇలా చేసుకుంటూ అన్నీ చేసుకున్నాను. అలా కొన్ని చేసుకొని ఈ బ్యాంగిల్ సైజు ఇది ఎంత ఉందో అంత కట్ చేసుకొని ఫెవికాల్ పెడుతూ చుట్టూ అతికిచ్చాను. ఇది నేను ఒక్కసారి చే ఒక్కరోజు చేయలేదండి, చాలాసార్లు. అంటే రోజంతా పని ఉంటుంది కదా, నైట్ టైంలో పడుకునే ముందు ఒక లెవెన్ టు లెవెన్ థర్టీ అట్లా పడుకునే ముందు తొందర నిద్ర రాదు. ఇంకా పేపర్ అలా చదువుతాను నేను. ఇంకా పేపర్ చదివే టైంలో ఇలా రోజు కొంచెం సేపు అలా చేశాను. అలా త్రీ ఫోర్ టైమ్స్ చేశాను.
ఇలా చేసుకొని వాటికి పేస్ట్ చేసి తర్వాత వైట్ పెయింట్ వేసాను. దాంట్లో ఒక దాంట్లో రబ్బర్ బ్యాండ్లు, ఒక దాంట్లో హెయిర్ పిన్స్, ఒక దాంట్లో సేఫ్టీ పిన్స్ అలా వేసుకోవడానికి అయితే చాలా బాగుంది. చూడడానికి కూడా నీట్గా ఉంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా మనము ఎంత ఏదైనా ఒక ఆర్గనైజ్ తయారు చేయడానికి ఎంత కష్టపడాలి కదా, అంత ఈజీగా అవ్వదు. చూడ చూడడానికి బాగానే అనిపిస్తుంది, కానీ అది చేయడానికి చాలా టైం పడుతుంది. పేషెన్సీ అనేది ఉండాలి, ఓపిక ఉంటేనే అది చేయగలము, లేకపోతే ఏది చేయలేము. ఎంత కష్టపడితే మనకి ఒక ఆర్గనైజ్ తయారైంది కదా. కొంతమంది అయితే కష్టపడకుండానే అన్నీ రావాలని చూస్తారు. అంటే ఏది కష్టపడకుండానే అన్నీ వాళ్ళ ముందుకు రావాలని చూస్తారు. అట్లాంటి వాళ్ళు అసలు అలాంటి వాళ్ళని చూస్తే ఏమనాలో కూడా అర్థం కాదు. మనం ఎలా అంటే వాళ్ళు వాళ్ళ మాటల వల్ల ఎదుటి వాళ్ళ సానుభూతి పొందడానికి వాళ్ళకి ఎన్నో కష్టాలు ఉన్నట్టు మాట్లాడి వాళ్ళ సానుభూతిని పొంది ఆస్తులు రాయించుకుంటారు. ఇంకా అంతటితో సరిపోకుండా ఇంకా అసలు వాళ్ళు మనమైతే పప్పన్నం తిన్నా కానీ పరమాన్నం పంచభక్ష పరమాన్నాలు తిన్నట్టు ప్రవర్తిస్తాము మేమైతే. అలా అలా కాదు, పంచభక్ష పరమాన్నాలు తింటూ కూడా పప్పన్నం తింటున్న విధంగా ఎదుటి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సానుభూతి పొంది జాలి కలిగేటట్టు మాట్లాడి వాళ్ళ నుంచి అన్నీ పొందుతారు. అలాంటి వాళ్ళను అసలు జీవితంలో చూస్తే ఎంత కోపం వస్తుంది, కానీ ఏమి చేయలేము. ఇవాళ రేపు మాటలున్నోడిదే రాజ్యం అన్నట్టుంది కథ. మాటల వల్ల అలా సాధించుకుంటున్నారు. మాటలతోని మంత్రం చేసి అలా రాయించుకుంటారు, ఆస్తులు రాయించుకుంటారు సరే. అదేవిధంగా బాధ్యతలను కూడా పంచుకోవచ్చు కదా, అలా కాదు. ఆస్తుల విషయంలో మాత్రం ముందడుగు వేసిన వాళ్ళు అదే బాధ్యత విషయంలో మాత్రం వెనకడుగు వేస్తారండి. ఏంటో విచిత్ర మనుషులు. ఇలాంటి మనుషుల మధ్య బతుకుతున్నాం కదా. ఒక్కొక్కసారి అసలు మనుషులంటేనే విరక్తి పుడుతుంది. ఎక్కడికో వెళ్ళిపోయి అడవులకు వెళ్ళిపోయి బతకాలనిపిస్తుంది. ఏంటో అందరూ ఒకలా ఉండరు కదా. అలాంటి మనుషులని చూస్తేనే చిరాగ్గా ఉంటుంది. మీ లైఫ్లో కూడా ఇలాంటి మనుషులు ఎదురయ్యారా అండి? బాధ్యతల విషయంలో మాత్రం వెనకడుగు వేస్తుంటారు, ఆస్తి విషయంలో మాత్రం ముందడుగు వేస్తారు. అన్నిటి ఇంకా వాళ్ళకి ఎక్కువ రావాలని చూస్తారు. ప్రతి దాంట్లో అత్యాశనే. ఇంకా ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కష్టపడకుండా వచ్చింది ఏది మన దగ్గర నిలవదు. అదే కష్టపడి సంపాదించుకుంది మాత్రం మనల్ని విడిచి ఎక్కడికి వెళ్ళదు. ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతాను. పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు. న్యాయం అన్యాయం అనేది అన్నీ చూస్తున్నాడు. అన్నీ ఆ పైవాడి ఆ పైవాడికి తెలుసు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని మసులుకోండి. ఏమంటారు ఫ్రెండ్స్?